హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? మా అన్నయ్య ఇంటికాడ chicken biryani తయారు చేస్తున్నాను. ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు వేసుకున్నాను, వేపుతున్నానండి. దాకలో వేసుకుని చికెన్ అండి. అయ్యో, ఉల్లిపాయలు దోరగా వేగాలండి. మూత పెట్టుకున్నాం కదా, మూత పెట్టుకుని తీసుకుని చూసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టించి పక్కన పెట్టానండి. అది అందులో వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయి కదా, ఉల్లిపాయలు దాంట్లో వేసుకోవాలండి. కలుపుకోవాలండి బాగానే. ఎక్కువ కూర కదండి, కుదుపుకోవాలండి. కలపలేము కదండి, అందుకు కుదుపుతున్నానండి. కలుపుకోవాలండి. అలాగా మూత పెట్టుకుని మూత తీసి చూసుకున్నానండి. కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాను. ఇంకా ఉడకాలండి. ఈ పక్క పొయ్యి మీద పెట్టాను కదండి, ఉడుకుతుందండి. biryani కి గిన్నె పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, biryani మసాలా, ఆయిల్ వేసుకుంటున్నానండి. తగినంత ఆయిల్, biryani ఆకులు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని దోరగా వేపుకోవాలి. మూత పెట్టుకోవాలి. మగ్గితే మూత పెట్టుకుని మూత తీసి చూసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. biryani మసాలా పౌడర్ అండి. ఆ biryani మసాలాలోని యాలక్కాయలు అన్నీ వేసుకుని పౌడర్ చేసుకున్నదండి. ఏమి వేసుకోక్కర్లేదు. ఇప్పుడు తాకులు వేసుకుంటే చాలండి. ఆ biryani మసాలా పౌడర్ వేసుకుంటే ఒక స్పూన్ biryani మసాలా పౌడర్ అండి.
మూత పెట్టుకుని మూత తీసి చూసుకున్నాను కదండి. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకున్నాను. చికెన్ మసాలా చికెన్ అండి. ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించి పెట్టానండి. చికెన్ వేసుకున్నాను కదండి, బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మూత తీసి చూసుకుంటున్నానండి మగ్గిందో లేదో. మగ్గిందండి. కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ బాగా కలుపుకోవాలి. కూరలో కొత్తిమీర వేసుకుంటున్నాను. మగ్గిపోయింది. కూర రెడీ అండి. మూత తీసుకుని చూసుకుంటున్నాను. కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి, మగ్గాలి కదండి. బియ్యం అండి, ఒక గిన్నెకి ఒక గిన్నె బియ్యం అండి. అవి శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. నానబెట్టుకున్నాను కదండి, శుభ్రంగా కడుక్కు పెట్టుకుంటున్నానండి. నానిపోయండి బాగా కడిగేసుకున్నానండి. ఒక గిన్నె అండి, ఒక గిన్నె నీళ్ళు, గిన్నెన్నర వేసుకోవాలండి నీళ్ళు. ఉప్పు అండి, 2 స్పూన్లు ఉప్పు. ముక్కలకు గట్రా పట్టాలి కదండి, అందుకు ఉప్పు వేసుకుంటున్నాను. మరిగిపోయిందండి, బియ్యం వేసుకుంటున్నాను. బాగా నానే కదండి, అందుకు బియ్యం వేసుకుంటున్నాను. ఓ అరగంట అన్నా నానబెట్టుకోవాలండి బియ్యం. అసలు అవి ఉడికిపోయింది, దగ్గరికి అయిపోతుందండి. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అది ఉడికిందో లేదో చూసుకుని స్టవ్ కట్టేసుకో.
బాగుంది biryani, chicken biryani, dum biryani బాగుంది, సూపర్.